హాయ్ అండి, welcome back to Anusree Life and Bhakti channel అండి. ఇక్కడ మనకు శ్రీరంగం క్షేత్రంలో ఆధ్యాత్మిక మహిమాన్విత గల క్షేత్రం అండి. ఇక్కడ జరిగే ప్రతి ఉత్సవము మనకైతే దివ్యానందాన్ని అయితే తీసుకొస్తుందండి. అమ్మవారు నేటి ఉత్సవంలో పుష్పాలతో అలంకరించబడి రత్నాలతో మెరిసిపోతూ భక్తులకు అనుగ్రహిస్తూ అయితే దర్శనమిస్తున్నారు చూడండి. భక్తులు భక్తి శ్రద్ధలతో హర్షధాన్యాలు చేస్తూ వాయిద్యాల మధ్య ఈ పవిత్రమైన క్షణాన్ని ఆనందంగా ఆస్వాదిస్తున్నారు. ప్రతి ఒక్కరూ తమ కోరికలు నెరవేరాలని అమ్మవారిని ప్రసాదిస్తూ భక్తి లోకంలో అయితే మునిగిపోతున్నారండి. ఇదే శ్రీరంగంలో అమ్మవారి ఉత్సవ దర్శనం. ఈ దివ్య క్షణాలను మీతో పంచుకోవడం అయితే నాకు చాలా ఆనందంగా ఉందండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం మరిన్ని చూడాలంటే మా Anusree Life and Bhakti ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ మరి.